హాయ్ అండి, welcome to V R collection. మన విఆర్ కలెక్షన్లో ఈరోజు వచ్చేసి స్టాక్ చూడండి ఒకసారి. ఆ, చాలా ఫుల్ వచ్చేసిందండి. మెయిన్ అంటే ఆఫర్స్ అండి. ఆఫర్ శారీస్ అయితే చాలా మంది అడుగుతున్నారు కదా. మనకి థౌజండ్కి త్రీ శారీస్ అయితే ఆఫర్ పెట్టాం కదా. ఎప్పటి ఎప్పటికీ మన విఆర్ కలెక్షన్లో రన్ అవుతున్న శారీస్ అండి. ఇప్పుడు చూడండి, ఆఫర్ శారీస్ అయితే చూసేసేయండి. సింగిల్గా తీసుకుంటే మాత్రం ఫోర్ హండ్రెడ్ ఇస్తానండి. ఆ, మీరు సెట్ వైజ్గా త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే థౌజండ్కి త్రీ శారీస్ అయితే ఇస్తానండి. ఇందులో మంచి కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు మనకు నవరాత్రులలో కట్టుకున్నాం అనుకో డైలీ ఒక శారీ చాలా బాగుంటుంది కదా. జస్ట్ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఇదిగోండి, మనకు క్లాత్ వచ్చేసి రీకో జరీ క్లాత్ అండి, డోలా సిల్క్లోనే. ఒక్కసారి అయితే క్లాత్ చూసేసేయండి. ఇదిగోండి, మనకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చినవి ఉన్నాయి, అలాగే మనకి ఆపోజిట్లో వచ్చినవి కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనకి సింగిల్గా తీసుకుంటే మాత్రం ఫోర్ హండ్రెడ్ అండి. సెట్ వైజ్గా తీసుకుంటే అయితే థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఆఫ్లైన్ కస్టమర్స్కి అయితే థౌజండ్కి త్రీ శారీస్, ఆన్లైన్ వాళ్ళకైతే fifty rupees extra shipping charges పడతారండి. ఇదిగోండి, క్లాత్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోనండి, దీని దీంట్లో మనకి ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది ఉంది, అలాగే మనకి ఆపోజిట్లో వచ్చినవి కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, టోటల్ శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా వచ్చేసింది. నియర్ బై వాళ్ళైతే షాప్కు విజిట్ చేసేసేయండి. జస్ట్ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఇదిగో కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. ఇదిగోండి, మంచి ఆరెంజ్ కలర్. ఇందులో మనకి టూ సెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకు ఆపోజిట్లో వచ్చేసింది. ఆపోజిట్లో ఇట్లా మనకు ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేస్తే చాలా బాగుంటాయి కదా. ఇలా సెలెక్ట్ చేసేసుకోండి. జస్ట్ థౌజండ్కి త్రీ శారీస్. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇలా పెట్టేసేయండి, ఫాస్ట్గా బుక్ చేసేసేసుకోండి. పండగ వరకు కూడా వచ్చేస్తాయండి, ఇంకా టైం ఉంది కదా మనకి. నియర్ బై వాళ్ళైతే షాప్కి విజిట్ చేసి కలర్స్ అయితే చూసేసేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది కానీ కలర్ కాంబినేషన్ చూసేసి డిజైన్స్ కూడా ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. నచ్చిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. ఇదిగోండి, జస్ట్ థౌజండ్కి త్రీ శారీస్. మంచి డోలా సిల్క్లో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎంత బాగుంది కదా. మంచి బ్లాక్ పింక్ కలర్ విత్ yellow colour. ఇదిగోండి, మంచి నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఈ ఈ శారీస్కి అయితే నిజంగా చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయండి. ఇదిగోండి, నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. జస్ట్ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఇది కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎంత ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది కదా. ఇది నెక్స్ట్ అండి, ఇందులోనే మనకి లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. మళ్ళీ థౌజండ్కి త్రీ శారీస్ ఇది కదా. ఇవి వచ్చేసి అందులోనే కొంచెం కాస్ట్ క్లాత్ వేరియేషన్ ఉందండి. ఇవి వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఇదిగోనండి, కొంచెం క్లాత్ వేరియేషన్ ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా షాప్కి విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరు ఫాస్ట్గా వస్తే వాళ్ళకి మంచి మంచి కలర్స్ అయితే దొరుకుతాయండి. ఇది కలర్ కాంబినేషన్ చూసేస్తున్నారు కదా, ఎంత ఎక్సలెంట్గా ఉంది కదా. జస్ట్ థౌజండ్కి త్రీ శారీస్, ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. నెట్ పేమెంట్ అండి. నేను మేడం తర్వాత ఇస్తా అంటే అలా లేదు. ఆఫ్లైన్ కస్టమర్స్కి అయితే ముందుగానే చెప్తున్నాను, నెట్ పేమెంట్ వాళ్ళకి మాత్రమే థౌజండ్కి త్రీ శారీస్, అలాగే లే థౌజండ్ లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్, వేరే వాళ్ళకి లేదండి. నెట్ పేమెంట్ వాళ్ళకి మాత్రమేనండి. కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎంత ఎక్సలెంట్గా ఉంది కదా. ఏ దానికి అది నిజంగా శారీస్ అయితే నిజంగా చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదిగోనండి, ఫాస్ట్గా విజిట్ చేసేసేయండి. ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసేసుకోవద్దు. ఇంకా పండగ దగ్గరకు వచ్చేసింది కదా. నెక్స్ట్ ఫ్యాన్సీ కలెక్షన్ అయితే ఓపెన్ చేస్తానండి, అది కూడా చూసేసేయండి. ఇందులోనే మనకి ఇదిగోండి, ఇదిగోనండి వర్క్ శారీస్ అండి. ఈ వర్క్ శారీస్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి మనకు నైన్ ఫిఫ్టీలోనే ఉంది అండి. ఇప్పుడు దసరా సీజన్ కదా, మనకు కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ పడుతున్నదండి. మీకైతే మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. జస్ట్ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. మనకైతే ఇందులో అయితే ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే మనకి ప్యూర్ జారా ఫ్యాబ్రిక్ అండి. ఇవి వచ్చేసి చాలా చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఇవి కూడా మనకి ఏంటంటే లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ జారా ఫ్యాబ్రిక్ అండి. ఈచ్ వన్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఆ four hundred with free shipping పడుతుంది. మీరు నియర్ బై వాళ్ళకైతే లెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తానండి త్రీ శారీస్. చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ప్యూర్ జారా ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోనండి కలర్ కాంబినేషన్ చూసేసి అంటే ఎంత ఎక్సలెంట్గా ఉంది కదా. డైలీ వేర్ శారీస్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి. బండకేసి రాతినా కూడా ఏం కాదు, అంత బాగుంటాయి. ఇదిగోనండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి. జారా ఫ్యాబ్రిక్ అండి, pure Zara fabric. Daily wear దాంట్లోనే మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్కి విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సెట్ వైజ్గా తీసుకుంటే లెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. ఇదిగోండి డైలీ వేర్ దాంట్లో కూడా కలర్ కాంబినేషన్ చూసేసేయండి. అన్ని జారా ఫ్యాబ్రికేనండి, కాకపోతే మనకు డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతేనండి. ఇది కలర్ కాంబినేషన్ చూసేసేయండి. మీకు ఇందులో ఏ శారీ కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసేసి పెట్టేసేయండి. ఇదిగోనండి. అలాగే డైలీ వేర్ దాంట్లో చాలా ఉన్నాయి. ఇదిగోనండి ఫ్లవర్స్ దగ్గర దగ్గరకు వచ్చినాయి. ఇప్పుడు మనకు డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా ఉన్నాయండి. ఇందులో మీరు కలర్స్ చూసేసేయండి అన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసి చాలా సన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా కూడా ఉన్నాయి. మనకి ఈ ఫ్లవర్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి. అన్నీ కూడా మనకు లెవెన్ హండ్రెడ్కి అండి, లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇంతకుముందు మనం త్రీ ఫిఫ్టీ సేల్ చేసిన శారీస్ లాగా కాదండి, ఇది వేరండి. ప్యూర్ జారా ఫ్యాబ్రిక్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అండ్ క్లాత్ అయినా చాలా బాగుంది. అలాగే ఇది దీనికి ఏమో జీలకర్ర మెంతుల శారీస్ అంట, నాకు కూడా కస్టమర్ చెప్పారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి స్టిచ్చింగ్ చేసుకుంటే సన్న ఫ్లవర్స్, కలర్స్ ఉన్నాయి, అన్నిట్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీరు ఏదైనా కలర్స్ ఒకవేళ వాట్సాప్లో ఈ కలర్ కావాలంటే నేను పిక్ పెడతాను, నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, డైలీ వేర్ శారీస్కి చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుంది కదా. ఇంకొక మోడల్ ఉందండి డైలీ వేర్ దాంట్లోనే. ఇంకా కొన్ని స్టాక్ అయితే రేపు వచ్చేస్తాయండి. ఇదిగోండి, బాందిని టైప్లో కూడా తెచ్చాను డైలీ వేర్ శారీస్, చాలా బాగుంటాయి. ఇదిగోనండి, నియర్ బై వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. ఆఫ్లైన్ కస్టమర్స్ మేడం ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ శారీస్ తగ్గిస్తే త్రీ ఫిఫ్టీకి ఇస్తామేమండి, అంతకు మించి మాత్రం తగ్గదండి. వచ్చి నాకు త్రీ హండ్రెడ్కి ఇవ్వండి అట్లా అంటున్నారు. ఒక్కసారి బయట రేట్లు అన్నీ కనుక్కున్నాకనే నా షాప్కి విజిట్ చేయండి. ఎందుకంటే మేము ఇక్కడ మన దగ్గర ఇచ్చేంత ప్రైస్ మీకు బయట ఎక్కడ కూడా తెలియదు, దొరకదండి. అంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తానండి. ఒక్కసారి మీరు బయట అయితే కనుక్కునండి. చూడండి, ఇది ఈ క్లాత్ కూడా ఎంత బాగుంది కదా. లాంగ్ ఫ్రాక్స్ అయినా కానీ మనకి శారీస్కి డైలీ వేర్కి కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ విధంగా మీరు కలర్స్ అయితే చూసేసారు కదా, మ్యాక్సిమం అన్ని కలర్స్ అయితే చూపించేసానండి. మీకు ఏ కలర్స్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ప్యూర్ జారా ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్ అయితే. ఈ వర్క్ శారీస్లో ఇది ఒక మోడల్ ఉందండి. మనకి ఇందాక ఎల్లో కలర్ చూపించాను కదా, విత్ ఆపోజిట్లో ఇది వచ్చేసి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. డైలీ వేర్ శారీస్ కూడా అన్ని పెట్టేస్తున్నాను కదా, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇదిగోనండి మెరూన్ కలర్, అలాగే ఇదిగోనండి ఈ కలర్ కాంబినేషన్. ఇదిగోనండి ఏ శారీస్ నచ్చినా కూడా మనకి లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోనండి, ఇది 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 వేరే ఫ్లవర్స్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది మనకు. రెగ్యులర్గా శారీ వైజ్గా యూజ్ చేయాలంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగోనండి. ఓకే, మరి నైటీస్ అండి. నైటీస్ వచ్చేసి మనకి త్రీ డబల్ నైన్లో ఉన్నాయండి. నైటీస్ అయితే మనకు ఇవి టూ టైప్స్ యూజ్ చేయొచ్చు. ఫీడింగ్ నైటీస్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. అలాగే మనకి ప్యూర్ కాటన్ అండి, ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ ఉంది మనకి. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది చూడండి. ఓన్లీ త్రీ డబల్ నైన్లో ఉన్నాయి. అన్నీ కూడా ఎక్సెల్లోనే ఉన్నాయండి. ఏ ఎక్సెల్ సైజే తీసుకొచ్చాను. ఇదిగోండి, ఫీడింగ్ నైటీస్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. మనకు గుండీలు వచ్చేసాయి కదా, చాలా బాగుంటాయి. కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Just three double nine free shipping వచ్చేసి మీకు శారీస్తో పాటు అయితే మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. ఇదిగోనండి కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. నెక్స్ట్ నైటీలోనే ఇది ఒక మోడల్ అండి, ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి సన్న ఫ్లవర్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా, ఇలా కూడా బుక్ చేసేసుకోవచ్చు. Three double nine free shipping. ఓకేనండి, thank you so much, bye bye.